ఎర్రగొండపాలెంలో ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత మేము ఇక్కడ దళితుల నాయకులుగా చాలా ఆనందపడ్డాము. ఇక్కడ ఎమ్మెల్యే మా జాతి బిడ్డ అని మేమెంతో ఆనందపడ్డాము. కానీ ఆ ఆనందము మాకు ఎండమావిలి అయిపోయింది. గత నెలలో మా పెద్దమ్మ శ్మశానంలో ఆమెను కిరాతకంగా చంపినారు. దీని గురించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీ వాళ్ళు కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, ఈ ముగ్గురు ఇలా ముగ్గురు ఈ డిపార్ట్మెంట్లు సరిగ్గా ఉండుంటే అక్కడ మా పెద్దమ్మ మర్డర్ జరిగేది కాదు. ఎట్లంటే ఆ శ్మశానంలో కంప చెట్లతో నిండిపోయి ఉంది. దానికి కారణం ఎవరు? గ్రామ పంచాయతీ వాళ్ళు. మద్యం అక్కడ అమ్ముతున్నారు. ఈ మద్యం any time twenty four hours అక్కడ తాగి తందనాడుతున్నారు. దీనికి కారణం ఎవరు? Excise department, revenue department. మా శ్మశానాన్ని ఆక్రమించి అన్నీ చేసినా, ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా అక్కడ ఎలాంటి పట్టకుండా ఉన్న డిపార్ట్మెంటు రెవెన్యూ డిపార్ట్మెంటు. ఈ మూడు డిపార్ట్మెంట్ మీద కేసు మేము నమోదు చేయాలని రాష్ట్ర ప్రభుత్వములో బాగులైనటువంటి సమస్యలు ఉన్న వాళ్ళని అడుగుతున్నాము. కలెక్టర్ గారు కూడా దీని మీద చర్య తీసుకోవాలి. ఈ మూడు డిపార్ట్మెంట్ల మీద స్థానిక నాయకులు ఉన్నారు. స్థానిక నాయకులు మా మీద పెత్తనాలు చేయడం తప్పక మా సమస్యలు పరిష్కరించడానికి లేదు. మేము బానిసలుగా బతుకుతూ ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గం మాలలంటే చాలా దిగజారిపోయినాము. అడుక్కున్న వాళ్ళ కాడికి హీనంగా మాలలంటే ఎవరు ఇక్కడ పట్టించుకో, ఏ పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉన్నా మూడు సార్లు ఎమ్మెల్యేలు అయినా మా వాళ్ళైనా కానీ మేము మా వాళ్ళు అనుకుంటాం, కానీ ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని దూరంగానే పెడుతున్నారు. మా సమస్య సామాన్యులుగా ప్రభుత్వం చేసి వ్యక్తిగత సమస్యలతో వ్యక్తిగత అభివృద్ధి తర్వాత పక్కన పెట్టినా అందరికీ మేలు జరిగేటి శ్మశానం కానీ నగర డెవలప్మెంట్ కానీ మాకు ఎలాంటి జీరో పాయింట్. ఒక ఎనభై అరవై ఎనభై సంవత్సరాల మనం మర్డర్ చేస్తే అక్కడ సర్వీస్ పాయింట్ పెట్టి ఇతర రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళని ఖాళీ చేయలేకపోయినా అంటే ఇంత మాలపల్లె మేము ఉన్న మూడు వందల నుంచి నాలుగు వందల ఉన్న గడప అంబేద్కర్ నగర్ మాలలు ఉన్నట్ట లేనట్ట అంటే ఒకడు ఎవడో రాష్ట్రానికి తీసుకొచ్చి పనిగా పెట్టుకొని ఒక అతను కుర్రోడు, వాడు ఏం తెలవదు, వాడు ఒక వ్యాపారం వ్యాపారంగా వాడు అక్కడ పెట్టుకొని వ్యాపారం చేస్తూ ఒక పెద్దామను రేపు చేసి చంపినారన్నా కానీ స్పందన లేకుండా ఇప్పటికీ నెల దాటినా వాడు అక్కడే సర్వీస్ సెంటర్ నడుపుతూ పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన వాళ్ళతోటి చేపిస్తున్నారంటే మేము ఇక్కడ ఎర్రగొండపాలెంలో ఉండాలన్నా ఊరు వదిలి వెళ్ళిపోవాలన్నా మాకు రక్షణ ఏది? స్థానిక స్థానిక నాయకులు కానీ ఎవరైనా కానీ మమ్మల్ని వచ్చి ఓదార్చిన వాడు ఒక్కడు లేడు. కాబట్టి మా మీద పెత్తనానికి మాత్రం అందరూ వస్తారు, గ్రూపులు గ్రూపులుగా అంబేద్కర్ నగర్లో విభజించి పాలిస్తున్నారు. ఎవడికి వాడైనరు. దీని మీద మా అంబేద్కర్ నగర వాసులు తెలుసుకొని అందరూ ఐక్యతగా ఉండి రేపు జరగబోయే ఎలాంటి జరగకుండా అందరూ మా కలిసికట్టుగా ఉండాలని ఈ మీడియా పరంగా నేను స్థానిక నాయకులను, ప్రభుత్వ అధికారులను మేము కలిసికట్టుగా మాకు ఫ్యూచర్లో నష్టం జరగకుండా చూడాలని మేము తెలియపరుస్తున్నాము మీడియా ద్వారా.